Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్తీ రెసిపీ కమ్మని ఉసిరిక పచ్చడండి. సంవత్సరం రోజుల పాటు నిలవ ఉండి ఉసిరిక పచ్చడిని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ప్రతిరోజు మొదటి ముద్దలో ఈ ఉసిరిక పచ్చడి వేసుకొని తిన్నామంటే హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. ఉసిరికాయలన్నిటినీ ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని నేను ఇక్కడ ఒక పావు కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నానండి ఊరగాయ కోసము. తడంతా తుడిచేసి కాటన్ క్లాత్తో ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచేసామంటే ఏమైనా తడి ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఈ ఉసిరికాయలు వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఉసిరికాయలు మెత్తబడేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా అలా తిప్పుకుంటూ ఉసిరికాయలు ఈవెన్గా వేగేలాగా వేయించుకోవాలి. చాలా త్వరగానే వేగిపోతాయండి ఉసిరికాయలు. ఇలా నొక్కి చూసామంటే చూడండి బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఆయిల్ లేకుండా ఉసిరికాయలు మాత్రమే వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత లోపల విత్తనాలన్నీ తీసేసి ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఉసిరికాయ ముక్కలన్నీ వేసేసుకొని ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. వేయించి పొడి చేసిన మెంతుల పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. 4 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అదే టేబుల్ స్పూన్తోనే వేస్తున్నాను. ఇప్పుడు అదే టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల లెమన్ జ్యూస్ను వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే బాండిల్ పెట్టేసుకొని నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నానండి. 1 కప్పు నువ్వుల నూనె వేస్తున్నాను. మీరు నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. నూనె హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని అలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగబేడల్ని, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకుందాం పొట్టు తీసేసి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ను ఆపేసుకున్న తర్వాతనే మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పచ్చడిలో కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంగువ పోపులో కూడా వేసేసుకోవచ్చు. ఇంగువ కూడా బాగా పచ్చడిలో కలిసేలాగా కలిపేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకుందాం. వెంటనే వాడుకోకూడదండి పచ్చడిని. ఒకరోజు కానీ 2 రోజులు కానీ ఈ పచ్చడిని ఊరనివ్వాలన్నమాట. ఒకరోజు రెస్ట్ ఇద్దాం. మరుసటి రోజు మూత తీసి చూసామంటే చూడండి, ఆయిల్ కొంచెం కూడా కనిపించలేదు. ఉసిరిక పచ్చడిలో ఆయిల్ కనపడదన్నమాట. ఆయిల్ అంతా బాగా పీల్చేసుకుంటుంది. సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా అన్నది ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు కలిపేసుకోవచ్చు. ఈ పచ్చడినంతా ఒక గాజు బాటిల్లో నింపేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం రోజుల పాటు పాడవకుండా పచ్చడి చాలా బాగుంటుందండి. ఉసిరిక పచ్చడిని చూశారు కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. 1 ఇయర్ వరకు ఈ పచ్చడిని హ్యాపీగా ప్రతిరోజు రైస్లో మొదటి ముద్దలో ఒక టేబుల్ స్పూన్ పచ్చడిని వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. హెల్త్కు చాలా చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.